నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
యూట్యూబ్ వచ్చాక ఎవరికి వారే హీరోస్, వేరే ఎవ్వరూ మనల్ని జీరోస్ని చేయలేరు. టాపిక్ సెలెక్షన్, కంటెంట్, ప్రజెంటేషన్ ఇవన్నీ ఉంటే చాలు యూట్యూబ్లో మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, లక్షల్లో వ్యూస్ వచ్చేస్తాయి, ఇన్కమ్ సంగతి చెప్పక్కర్లేదు, కుబేర్లైపోవచ్చు. ప్రపంచంలో అలాంటి యూట్యూబర్స్ ఎంతోమంది ఉన్నా కూడా వారిలో టాప్ రేంజ్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు అంటే మాత్రం అంతా టక్కున చెప్పే సమాధానం మిస్టర్ బీస్ట్. అవును కదండి? మామూలుగా ఒక మంచి షార్ట్ లేదంటే ఒక వీడియో చేయాలంటే మనం ఏం చేస్తాం? ఊరి పక్కనున్న కొండ మీదకో వాటర్ ఫాల్స్ దగ్గరకో వెళ్తాం. అదే కుదరకపోతే వీడియో ఇంకా బాగా రావాలి అనుకుంటే ఏ చెన్నై బీచ్కో వైజాగ్ బీచ్కో వెళ్ళి షూట్ చేస్తాం. వీడియో మరీ రిచ్గా రావాలంటే ఇద్దరు ముగ్గురు క్యారెక్టర్స్తో ఓ సెట్ని తీసుకుంటాం. కానీ మిస్టర్ బీస్ట్ అలా చేయడు. త్వరలోనే 1000 మందితో గేమ్ షోని ప్లాన్ చేయబోతున్నట్ట. దీనికి విన్నర్స్కి ఏకంగా 37 కోట్లు ప్రైజ్ money కూడా ఉండబోతోంది. ఇవన్నీ ఒక ఎత్తైతే కేవలం 25 నిమిషాల డ్యూరేషన్ ఉండే ఈ వీడియో కోసం దాదాపుగా 850 కోట్లు ఖర్చు చేయబోతున్నాడు మిస్టర్ బీస్ట్. దీనిలో సుమారు 119 కోట్లతో ఒక నగరాన్ని తలపించే సెట్నే వేయించబోతున్నాడు. ఈ అమౌంట్ ఒక భారీ బడ్జెట్ సినిమాకి సమానం. కెనడాలోని టొరంటో నగరానికి సమీపంలో దీనికి సంబంధించిన పనులు కూడా ఇప్పటికే స్టార్ట్ అయిపోయాయి. మరి ప్రపంచంలోనే అత్యధిక సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్ మిస్టర్ బీస్ట్ ఇన్కమ్ కూడా అదే రేంజ్లో ఉంటుందనుకోండి. మిస్టర్ బీస్ట్ గురించి మరెన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మిస్టర్ బీస్ట్ అసలు పేరు జిమ్మీ డొనాల్డ్సన్. 1998లో కాన్సాస్లో పుట్టి నార్త్ కరోలినాలో పెరిగిన ఈ అబ్బాయి 2010 అంటే అతనికి 11 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే యూట్యూబ్ ప్రపంచంలోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత 2012లో గేమింగ్ ఛానల్ని స్టార్ట్ చేశాడు. గేమ్ ప్లే విధానం, ఆట తీరు ఎలా ఉండాలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాడు వీడియోస్ ద్వారా. వీటికి వ్యూవర్స్ నుంచి అనూహ్యమైన రెస్పాన్స్ రావడంతో తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన వీడియోస్ను కూడా పోస్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఈ వీడియోస్ కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత కొన్ని అనారోగ్య కారణాలతో కొన్ని నెలల పాటు యూట్యూబ్కి దూరమయ్యాడు మిస్టర్ బీస్ట్. 2017లో ₹1,00,000 కౌంట్ చేసి ఒక కాంపిటీషన్ను షూట్ చేసి గెలిచిన వాళ్ళకి ప్రైజ్ money ఇవ్వడంతో ఒక్కసారిగా మళ్ళీ మిస్టర్ బీస్ట్ పాపులర్ అయిపోయాడు. ఈ వీడియో డ్యూరేషన్ 40 గంటలు అయినా వ్యూవర్స్ ఎక్కడ బోర్ ఫీల్ అవ్వలేదంటే అవుట్పుట్ ఏ రేంజ్లో ఉందో, ఎంత హార్డ్ వర్క్ చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక అప్పటి నుంచి తన సంపాదనలో కొంత నిరాశ్రయులైన వారికి సహాయం చేయడం వంటి వీడియోస్తో ఎంతో మందికి చేరువయ్యాడు మిస్టర్ బీస్ట్. ఈయన్ని ఆదర్శంగా తీసుకునే చాలామంది నిరాశ్రయులకు సహాయం చేస్తూ వ్యూస్ని పెంచుకుంటున్నారు, సబ్స్క్రైబర్స్ని పెంచుకుంటున్నారు. ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ పుట్టల కొద్దీ ఈ ఒరవళ్ళలో పుట్టుకొచ్చాయి కూడా. అయితే ఏ ఛానల్ కూడా మిస్టర్ బీస్ట్ ఛానల్ని ఓవర్టేక్ చేయలేకపోయింది.
ఇక 2019లో 20 మిలియన్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయినందుకు 20 మిలియన్ మొక్కలని నాటాలని చెప్పేసి క్రౌ ఫండింగ్ అనేది ప్రారంభించాడు. ఎలన్ మస్క్ వంటి ప్రముఖుల నుంచి కూడా ఈ ఫండ్ రైజింగ్ చేశారు బీస్ట్. ఇక ఈ వీడియోస్ను చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. 2021లో నెట్ఫ్లిక్స్లో మిలియన్ వ్యూస్ సాధించిన స్క్విడ్ గేమ్ రీమేక్ను 456 మందితో రీమేక్ చేసి చిన్న చిన్న ఫన్నీ గేమ్స్తో ఎంటర్టైన్ చేస్తూ విన్నర్కి 456,000 ప్రైజ్ money అందించి అబ్బురపరిచాడు. ఈ వీడియోకి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. 2022లో మిస్టర్ బీస్ట్ ఫీస్టబుల్ చాక్లెట్ బార్ను కూడా తీసుకొచ్చింది D2C company. ఈ చాక్లెట్స్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడేలా చేసింది ఒక యూట్యూబర్ బ్రాండ్ అనేది. చాలా ఇంట్రెస్టింగ్ జర్నీ కదా మిస్టర్ బీస్ట్ది. ఎన్నో సవాళ్ళని ఎదుర్కొని టాప్ రేంజ్లో నిలవడం అంటే అంత ఈజీ అయితే కాదు. మిస్టర్ బీస్ట్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది ఎదుగుతున్నారంటే అతిశయోక్తి లేదు. మరి మిస్టర్ బీస్ట్ కూడా మీకు ఇష్టమేనా? మీరు కూడా మిస్టర్ బీస్ట్ ఫ్యాన్ అయితే మిస్టర్ బీస్ట్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.